హిందువులకు సంబంధించి ఒక హైందవ శంఖారావం జరిగింది విజయవాడలో. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే లక్షలాదిగా జనం వచ్చారు. అదే ఒక రాజకీయ వేదిక కాదు, పొలిటికల్ లీడర్స్ ఎవరు అక్కడ కనిపించినా వేదిక పైకైతే ఎవరు రాలేదు. అక్కడ ఒక విఐపి లాగా, ఒక ప్రేక్షకుల్లాగా, లేదంటే ఒక హిందువుల్లాగా మాత్రమే, అది కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు హాజరయ్యారు. రాజకీయ పార్టీలను పూర్తిగా దూరం పెట్టి నిర్వహించిన సభలో దాదాపుగా ఒక పన్నెండు అంశాలతో ఒక డిక్లరేషన్ కూడా ఇచ్చి అసలు ఆలయాలను ఎలా రక్షించుకోవాలి, హిందువులందరూ ఇక నుంచి ఏం చెయ్యాలి అనేది ఒక శంఖారావం పూరించి ఆ సభను ముగించారు. అయితే తర్వాత దానికి సంబంధించి ఇప్పటికీ కూడా ఈ సభ జరిగి రెండు రోజులు అవుతుంది, నలభై ఎనిమిది గంటలు గడిచినా దాని మీద ఇంకా ట్రోల్స్ నడుస్తానే ఉన్నాయి. అసలు ఈ సభ ఎందుకు పెట్టారు, అసలు ఒక రాజకీయ పార్టీ ఇచ్చినట్టు డిక్లరేషన్లు ఏంటి, అనంత్ శ్రీరామ్ ఎందుకు అలా మాట్లాడారు, చిన్నజీయర్ స్వామి ఎలా ఎందుకు మాట్లాడారు, ఈ చర్చ అయితే బాగా నడుస్తోంది. ఇదంతా హిందువులను వ్యతిరేకించే వాళ్ళు, హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు చేసే ఆ ప్రచారం అని చెప్పి లైట్ తీసుకోవాలా? అలాగే మీడియా కూడా ఎంతవరకు ఈ సభకు ప్రాధాన్యత ఇచ్చింది, ఇంత భారీ స్థాయిలో జరిగిన సభకు అనేది కూడా ప్రధానంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఆ ఒక హైందవ శంఖారావం ఈ రేంజ్ లో జరుగుద్ది, అది కూడా ఆంధ్రప్రదేశ్ లో గన్నవరానికి దగ్గర కేసరపల్లి వేదిక కానీ ముందుగా అయితే ఎవరు ఊహించలేదు. అనుకున్న దానికంటే భారీ స్థాయిలోనే జనం వచ్చారు అనేది కూడా అక్కడి నుంచి చూస్తే అర్థమవుతుంది. కానీ ఆ స్థాయి పబ్లిసిటీ తెలుగు పత్రికలు మూడు పత్రికలు ఇచ్చినాయి అని భావించవచ్చా?
పర్లేదండి, పత్రికల్ని మనం నిందించాల్సిన అవసరం లేదు. వాస్తవంగా నేనైతే ఏ లోకల్ ఎడిషన్లో వేస్తే, ఎందుకంటే హిందువులకు సంబంధించిన కార్యక్రమాలు కదా అనుకున్నాను. కానీ ఫ్రంట్ పేజీ పెట్టారు, లోపల పేజీల్లో కూడా డీటెయిల్డ్ కథనాలు వేశారు. కాకపోతే ఓ రాజకీయ పార్టీలు వాళ్ళు వాళ్ళు భుజాన్ని వేసుకునే రాజకీయ పార్టీలు ఇదే స్థాయిలో కార్యక్రమం జరిగితే లోపల ఒక మూడు నాలుగు పేజీలు, అందరు ఉపన్యాసాలు, తర్వాత ఫోటోలు రకరకాలు వేసేవాళ్ళు. అంటే టోటల్గా ఒక పది పదిహేను మంది టీం పనిచేస్తుంది అట్లాగే. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లేనరీలో వాళ్ళ బహిరంగ సభ అయితే సాక్షి వాళ్ళు కష్టపడతారు, అట్లాగే తెలుగుదేశం పార్టీది అయితే ఈనాడు జ్యోతి వీళ్ళందరూ కూడా కష్టపడతారు.
అవును అవును అవును
ఇక్కడ అంత కష్టపడలే.
వైసీపీ ప్లేనరీ కానీ లేదంటే jagan గారి శంఖారావం జరిగితే పేపర్ మొత్తం అది తప్ప వేరే వార్త ఉండదు ఆ రోజు.
అవును,
కానీ నిన్న జరిగిన దాంట్లో చూస్తే కంపేర్ టు ఈనాడు ఆంధ్రజ్యోతి ఏదో ఒక చిన్న కాలం ఫ్రంట్ పేజీలో కింద ఒక చిన్న ముక్క వేశారు అంతే, మీ ఆలయాలకు మా ఆలయాలకు మీ పెత్తనం ఏంటని. లోపల కూడా చాలా చిన్న కాలం సార్. అంటే నేను సాక్షి గురించి మాట్లాడుతున్నాను. సాక్షికి హిందుత్వం అవసరం లేదా, హిందువులు అవసరం లేదా, ఇటువంటి శంఖారావాల్ని లైట్ తీసుకుందా మీడియా?
వాళ్ళకి అదే తేల్చుకోవాలి. అంటే లక్షలాది మంది స్వచ్ఛందంగా వచ్చినప్పుడు దాన్ని హైలైట్ చేయాల్సినటువంటి కనీస బాధ్యత ఎందుకు మర్చిపోయారు?
ఎస్,
ఫ్రంట్ పేజీ పెట్టాం, లోపల రెండు రెండు కాలమ్స్ వార్త రాస్తే అది మేము న్యాయం చేసే బాక్స్ పెట్టారు.
ఫ్రంట్ పేజీలో కూడా కింద పెట్టారు సార్ ఒక మూల, మీరు చూస్తే చిన్న బాక్స్ పైన అసలు ఎక్కడా లేదు.
అవును, అవును, కర్టన్ రైజర్ బాక్స్ అనమాట, అది పెట్టుకుని వచ్చారనమాట అంతే.
చిన్నది, అది కూడా చాలా చిన్నది.
కాబట్టి వాళ్ళ ఆలోచనలో ఉన్నటువంటి తేడా అదే.
లోపల కూడా వార్త కూడా చిన్నదే.
అంటే క్రిస్టియన్ యజమాని క్రిస్టియన్కి సంబంధించినటువంటి వ్యవస్థ కాబట్టి ఆ విధంగా వ్యవహరించారన్నటువంటి పబ్లిక్లోకి వెళ్తుంది ఆటోమేటిక్గా. jagan ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి లోపాలని, హిందుత్వానికి సంబంధించి తను ఎదుర్కొన్నటువంటి అంశాలని పరిష్కరించుకోవాలంటే మరింత అగ్రెసివ్గా వెళ్ళాలి. కానీ హిందుత్వ అంశంలో జరిగినటువంటి సందర్భంలో పబ్లిక్ పక్షాన కాకుండా లేదు మేము జర్నలిజం విలువలు పాటిస్తాం అనేటట్టయితే కనుక మరి ముస్లింల కార్యక్రమాలకు ఎందుకు హైలైట్ చేస్తున్నారు, క్రిస్టియన్ కార్యక్రమాలకు ఎందుకు హైలైట్ చేస్తున్నారు వాళ్ళు ఆలోచించుకోవాలి.
అవును, ఇది కూడా జర్నలిజం విలువలు పాటించేది ఇదే కదా, దీన్ని కూడా హైలైట్ చేయడం మరి అది.
నేను బ్యాలెన్స్ అనేది పోయింది ఖచ్చితంగా.
కానీ అంటే ఇది దీంతో ఒక మెసేజ్ వెళ్దా, హిందువుల ఓట్లు అవసరం లేదు, హిందుత్వాన్ని దూరం పెడుతుంది సాక్షి మీడియా అని ఇలా చేస్తే?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా డిబేటబుల్లే, ఏ టాపిక్ ఎంతవరకు వెళ్ళాలి, ఎంత నడుస్తుంది అన్నటువంటిది. దాంట్లో ప్రయారిటీస్ పరంగా ఇప్పుడు పోనీ మొదటి రోజున తెలియకలేదు అనుకోవడానికి పోనీ రెండో రోజునకి ఆ డిక్లరేషన్ ఇవన్నీ డీటెయిల్డ్గా ఇవ్వాలి కదా, ఏం జరిగింది, ఎందుకు అసలు అంతమంది ఎందుకు వచ్చారు, ఇందులో పది పైసలు ఖర్చు లేకుండా సొంత డబ్బులు, పది పైసలు ఖర్చు లేకుండా అంటే ఖర్చు అవుతుంది, ఎవరి దగ్గర చేతులు జాచకుండా ఎవరి ప్రాంతాల నుంచి వాళ్లే డబ్బులు పెట్టుకుని వచ్చారు, ప్లస్ ఎంతో క్రమశిక్షణతో కదిలి వెళ్ళారు అంటే అంత సీరియస్గా జరిగినటువంటి దాని వెనకాల ఉన్నటువంటి ఆత్మఘోష ఏంటి, ఆగ్రహం ఏంటి, ఆవేదన ఏంటి, అది వాళ్ళతో మాట్లాడి అవన్నీ వెర్షన్స్ని పెట్టి ప్రతి ఊరు నుండి వెళ్ళినటువంటి వాళ్ళతో టచ్ చేసి ఇవన్నీ రెండు మూడు రోజులు నడుపుతారేమో అనుకున్నా.
అవును. అవును. ఎస్.
సరే, మనం హిందువుగా సంతృప్తి పడటం మాత్రమే మిగిలింది. ఏంటంటే ఫ్రంట్ పేజీ స్టోరీలు కూడా వేసారులే అన్నటువంటిది.
అవును అవును, ఒక రెండు పత్రికలు వాటిని అయితే మెచ్చుకోవాలి ఈ విషయంలో, అంటే దీంతో పోలిస్తే, సాక్షితో పోలిస్తే. కానీ మీరన్నట్టు ఒక సినిమా ఫంక్షన్ జరిగినా, లేదంటే ఒక పొలిటికల్ రాజకీయ మీటింగ్లు, ఇంతకుముందు సిద్ధం సభలు ఇలాంటి జరిగిన తొక్కిసలాటలు జరిగేవి, ఎక్కడో చిన్న చిన్న ఘటనలు జరిగేది. ఇక్కడ మాత్రం చాలా క్రమశిక్షణతో ఎటువంటి జరగకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశారు. రాజకీయాలకు దూరంగా పెట్టడం వల్ల, రాజకీయ నాయకులను దూరంగా ఉంచడం వల్ల అది సాధ్యమైంది అనుకోవచ్చా?
అంటే మీకు ఒక్కొక్క సంస్థ కార్యకలాపాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. రాజకీయ పార్టీలు పోలీసుల మీద డిపెండ్ అవుతాయి వాళ్ళ ప్రోగ్రాంకి.
అవును అవును
వాళ్ళకి సర్వీస్ అంటే ఏంటంటే ఏ ఏ నాయకుడిని తీసుకొచ్చి ముందు కూర్చోబెట్టాలి, పైన కూర్చోబెట్టాలి, ఇది పని చేయడానికే వాళ్ళ సేవా విభాగాలు ఉంటాయి.
అవును
అంతే తప్పించి లేదా అయితే గీతే మంచినీళ్ళు ఇది కూడా అవుట్ సోర్సింగ్కి అప్పచెప్పేసేస్తారు, ఏది క్యాటరింగ్ వాళ్ళకి అప్పచెప్పేసేస్తారు.
అవునవును.
అది వాళ్ళ వెర్షన్. ఇక్కడ వచ్చేటప్పటికి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఇవేంటంటే ఆర్గనైజేషనల్గా చాలా పవర్ఫుల్. అంటే వాళ్ళు ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే నువ్వు ఒక ఉద్యోగిలాగా వచ్చి అంటే ఒక క్యాటరింగ్ వాళ్ళకి ఇచ్చాం, వాడు ఏం మనస్ఫూర్తిగా పనిచేయడు, బాటిల్ ఇవ్వాలి ఇచ్చాం, తర్వాత ఇది ఇవ్వాలి ఇది ఇచ్చాం.
తను ఉద్యోగం పనిచేశానన్నటువంటి విధంగానే ఉంటుంది. ఇందులో ఒక ఆత్మీయంగా పలకరింపు, లేకపోతే కనుక నీ అవసరం ఏంటో తెలుసుకోవడము, ఇదేముండదు.
అవును. రెస్పాన్సిబిలిటీ.
పని చేస్తాడు అక్కడ. కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే వాస్తవంగా నేనేంటంటే జర్నలిజం ఫీల్డ్ నుంచి ఏదైతే జ మన ఫీల్డ్ జర్నలిజం నుంచి బయటకు వచ్చేసేసి కంప్లీట్గా డెస్క్ జర్నలిజం లేకపోతే మేనేజ్మెంటల్ సిచ్యుయేషన్లోకి వచ్చేసాక సభలకు వెళ్ళడం మానేశాను నేను.
అవును.
మ్యాక్సిమం టీవీలో చూస్తున్నాము, దాని ద్వారా నోట్ చేసుకుంటున్నాము, లేదా రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు కనబడితే అబ్జర్వ్ చేస్తున్నాం అంతే,
అవును. అంటే అందరిలో టీవీలో చూడడమే అంతే.
టీవీలో చూడటమే. నేను అట్లాంటిది ఈ కార్యక్రమం అన్నప్పుడు అసలు నిజంగా అంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా చూస్తుంటే హిందువులు బాగానే యాక్టివ్గా కనబడుతున్నారు. నిజంగా అసలు వస్తారా లేదా, వాళ్ళని ఎవరన్నా తీసుకొస్తారా ఏంటనేది చూద్దామని వెళ్ళా ప్రత్యేకించి.
పబ్లిక్.
దాంతోపాటు ఒకసారి అది ఎట్లుంటుందో చూద్దామని లైవ్ ఇద్దామని వెళ్ళా నేను.
అదే.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసింది, వస్తున్న దా వెళ్తున్న దారి పొడుగునా కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా క్రమశిక్షణతో వాళ్ళని ఎవరూ తోలుకు రావట్లా.
అవును.
ఎవరిని అడిగినా మిమ్మల్ని ఎవరైనా తీసుకొస్తున్నారా, మిమ్మల్ని ఎవరైనా నడిపించారా, మీరు ఎందుకు వస్తున్నారు అంటే మా కార్యక్రమం మేము వస్తున్నాం అంటే అదేదో ఫంక్షన్కి వెళ్ళినట్టు వస్తున్నారు.
అవును. అంటే ఒక బాధ్యత, ఒక సొంత కార్యక్రమం
అది అనేది ఒక ఎత్తు అయితే, రెండవ పాయింట్ ఏంటంటే ఆర్ఎస్ఎస్కి సంబంధించిన శాఖల వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వాళ్ళకి దాన్ని ఏమంటారంటే బాధ్యత. ఇప్పుడు నీకు ఈ పోస్టు నీకు ఈ పోస్టు అంటుంటారు రాజకీయ పార్టీలు వీటిట్లో చూస్తే. బట్ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాన్ని పెట్టేటప్పుడు మీ మీరు అతిథులకు సంబంధించిన బాధ్యత తీసుకోండి, మీరు ఆహారానికి సంబంధించిన బాధ్యత తీసుకోండి, మీరు ట్రాఫిక్కి సంబంధించిన బాధ్యత తీసుకోండి. బాధ్యత అనే పదమే వాడతారు వాళ్ళు.
అంతే.
అందువలన ఆ తీసుకునే వాళ్ళు కూడా ఆ బాధ్యతగానే ఫీల్ అయ్యారు. నాకు ఆశ్చర్యం వేసిందంటే ఈ గుంటూరు దగ్గర నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఉన్న చెక్ పోస్ట్ దగ్గర నుంచి కేసరపల్లిలో మీటింగ్ సభా ప్రాంగణం దాకా పోలీసులు ఉన్నారు.
Not a duty. అవును.
వాళ్ళ పని వందకి ఎనభై శాతం తగ్గించేశారు వీళ్ళు.
అవును.
ఆ పక్కనే వాకీ టాకీలు పట్టుకుని ఒక రెడ్ అదే కాషాయం జాకెట్స్ వేసుకుని ఉన్నారు వాళ్ళు.
వాళ్ళతో పాటు వీళ్ళు ఉన్నారు. జెండా పట్టుకొని.
నేనేమనుకున్నానంటే ఈ మున్సిపాలిటీ ఏదేమన్నా ఆర్ వీళ్ళు ఉంటారు కదా, హైవేలు పనిచేసేటప్పుడు వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా ఈ హైవేకి ఇబ్బంది రాకుండా చూస్తున్నారేమో అనుకున్నా.
అవునవునవును.
తర్వాత బాగా డీప్గా అబ్జర్వ్ చేశాక రక్షకం దాని మీద పెట్టుంది.
అవును. అవును.
తర్వాత వాళ్ళు ఏమన్నా పోలీసులు అని డౌట్ వచ్చింది. అంటే పోలీసుల్లో ఏమన్నా కొత్త కుర్రోళ్ళని ఏమన్నా పెట్టుకున్నారు, వితౌట్ యూనిఫామ్ ఏమన్నా కొత్త వ్యవస్థ పెట్టారా అని డౌట్ వచ్చింది. వాళ్ళని అడిగితే మేము సంఘ పరివారం నుంచి వచ్చిన వాళ్ళమండి, ఏబీవీపీ నుంచి వచ్చిన వాళ్ళమండి, ఆర్ఎస్ఎస్ నుంచి చేసిన వాళ్ళం, బజరంగ్ దళ్ నుండి చేస్తున్న వాళ్ళం, ఈ ఇట్లాంటి చెప్తే అంటే వాళ్ళకి వైర్లెస్ సెట్లు, వాళ్ళే ట్రాఫిక్ని ఎలాగా చాలా బాధ్యతగా పాసులు ఏ ఏ వెహికల్స్కి ఏ ఏ ఉన్నాయో కరెక్ట్గా వాటినే పోనిచ్చారు అక్కడికి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే కొన్ని చోట్ల బస్సులు పార్కింగ్ పెట్టారు, కొన్ని చోట్ల టూ వీలర్ పార్కింగ్ పెట్టారు, కొన్ని చోట్ల ఆటో పార్కింగ్ పెట్టారు, కొన్ని పా పాసులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర స్టేజీ దగ్గరికి పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
మామూలుగా మనకేంటంటే బిగిన్ అయిపోయాక దాంట్లో ఉన్న మనిషిని చూసి ఆ మనిషి ఫేసును బట్టి పోనీయమంటుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ అట్లా పెట్టలా. నువ్వు ఎంత తెలిసినోడు అయినా సరే ఎక్కడ కూర్చోమన్నారో అక్కడికే పంపించారు, ఎక్కడికి వెహికల్ అన్నారో అక్కడికే పంపించారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందులో ఎంత తెలిసిన వాడు సొంత చుట్టమైనా సరే, నీ బాబాయ్ నీకు ఇచ్చిన బాధ్యత ఇక్కడది కదా, అక్కడ పార్క్ చేసుకోపో అంటే ఇక సొంత బాబాయ్ అనేటటువంటి అబ్బాయే ఇట్లాగా మొహమాటం లేకుండా చెప్తున్నప్పుడు ఈయన అక్కడికే వెళ్ళి కూర్చున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ అక్కడ కూర్చున్నప్పుడు కూడా చూస్తే మొత్తం అసలు ఆ రూటు రూట్ అంతా జామ్ అయిపోయింది.
హ్మ్. అవును.
ఎక్కడా ఎవరు మామూలుగా అయితే కనుక ముందుకు పోవాలా వెనక్కి పోవాలా తొక్కిసలాట తోపులాట ఉంటుంది, చాలా ప్రశాంతంగా.
అవును. అవును. అవును.
మామూలుగా ఇంకొకటి ఏంటంటే ఎవడో నాయకుడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, చంద్రబాబు వచ్చాడు, లోకేష్ వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఇట్లాంటి జనం వచ్చారు అంటే ఒక అర్థం ఉంది, అంటే వాళ్ళని కోసం అని చెప్పి వాళ్ళ కోసం ఉంటారు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సభ పూర్తయిపోయి రిటర్న్ వస్తున్నప్పుడు చూస్తే అప్పటిదాకా వాళ్ళు కూర్చుని బయటికి వెళ్ళారు.
హ్మ్.
అంటే అంత సిన్సియర్గా కూర్చోవడం అనేటటువంటిది కానీ, ఈవెన్ భోజనాలు అక్కడ ఏర్పాటు చేసిన చోట కూడా ఎక్కడా ఏ తొక్కిసలాట జరగల, సిన్సియర్గా.
అవును. హ్మ్. అవును. అవును. డిసిప్లిన్ అంతా. హ్మ్.
మధ్యలో మంచినీళ్ళు ఇచ్చేటప్పుడు కూడా మామూలుగా మనకేంటి తలా ఒక మోహాన్ని అక్కడ బాటిల్ పడేసేసి పెద్ద పెద్ద ఇయ్యి ఆ బాటిల్ తీసుకోమంటారు.
క్రమశిక్షణగా. హ్మ్. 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 అవును.
బాటిళ్ళు కాస్ట్ ఎక్కువ, వీళ్ళు ఆ కాస్ట్ను కూడా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ వాటర్కి సంబంధించిన డ్రమ్ములు పెట్టేసి ముందే పోసేసి దాని మీదన ఇవి పెట్టేసేసి అక్కడ ఒక్కొక్క బాక్స్కి మహిళలకు అప్పచెప్పారు.
క్యాన్‌లు. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళని ప్రబంధకులు అని చెప్పేసి మీరు ఆ మీకు అప్పచెప్పిన ఆ ప్రదేశంలో మంచినీళ్ళ సరఫరా మీరే చేయాలి.
హ్మ్.
ఎట్లాగా స్టీల్ గ్లాసులు మామూలు గ్లాసులు తెచ్చిచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ గ్లాసుల్లో ఆ నీళ్లు పట్టి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు ఇస్తుండటం అతిథులకి.
హ్మ్.
అంటే అతిథులకంటే విఐపి కాదు, ఆ వచ్చిన హిందువులకి ఆ ప్లేస్లో.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
ఇది అసలు సాధారణంగా ఊహించలేం ఇట్లాంటి, అంటే ఇలాంటి వింట వింటే కూడా నమ్మం.
హ్మ్. పబ్లిక్‌కి. అవును. అవును. అవును.
అది ఒక సిస్టమ్ అనేది.
హ్మ్.
పొద్దున్నే మామూలుగా నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే ఒక పదివేలు పదిహేను వేలు వస్తే బెటరు, ఎందుకంటే హిందూ చైతన్యం పరంగా సొంత ఖర్చులు పెట్టుకుని ప్లస్ అక్కడ దాకా అంటే ఎక్కడ వస్తారు, ఏ తెలంగాణలో అంటే కాస్త యాక్టివిజం ఎక్కువ ఉంటుందిలే అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అవును. అవును.
బట్ ఇన్ని వేల మంది హాజరు కావడం, ఇన్ని లక్షల మంది హాజరు కావడం, హాజరైనటువంటి వాళ్ళు ఎక్కడా ప్రాబ్లం రాకుండా వెళ్ళిపోయేదాకా కూడా సిన్సియర్గా చేసుకు వెళ్ళడం అనేటటువంటిది చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా నీట్గా చేసుకెళ్ళారు.
హ్మ్. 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 అవును. సార్, ఒక ప్రశ్న, ఒక అవగాహన లేకుండా అడుగుతున్నాను అనుకోండి ఈ ప్రశ్న. రాష్ట్రం నలుమూల నుంచి ఇంతమంది వచ్చారు కదా, ఆ రాజకీయ పార్టీల్లో కూడా అందరూ హిందువులే ఉంటారు కదా, రాజకీయ నాయకులను పిలవకపోయినా పోనీ ఒక హిందువుగా పార్టీలకు అతీతంగా అక్కడికి వచ్చి కూర్చోవడానికి ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఒక బీజేపీ మినహాయిస్తే మిగిలిన వాళ్ళు ఎందుకు అందరూ ఎందుకు అక్కడ కనిపించలేదు?
ఒకళ్ళిద్దరు వేరే పార్టీలు వాళ్ళు కూడా కనిపించారండి. గన్నవరం ఎమ్మెల్యే వెంకట్రావు కనిపించాడు నాకు అక్కడ, ఆ ఏరియా ఎమ్మెల్యే కాబట్టి.
అవును, అంటే వాళ్ళు ఇంకా ఆ ఏరియా వాళ్ళు కాబట్టి.
సాధారణ మిగతా చోట్ల వచ్చేటప్పటికి పిలిస్తే వెళ్ళుండేవాళ్ళు. ఇప్పుడు క్రిస్టియన్ ప్రోగ్రామ్స్కైనా ముస్లిం ప్రోగ్రామ్స్కైనా కూడా పిలవకుండా వెళ్ళరు.
అంటే ఒక హిందువుగా రావడానికి పిలవాలా, ఒక శంకారావానికి పిలవాలా?
అంటే ఇప్పుడు క్రిస్టియన్ ప్రోగ్రామ్స్కి ముస్లిం ప్రోగ్రాంలకు కూడా వెళ్ళరు కదా వాళ్ళు, వాళ్ళు పిలిస్తేనే వెళ్తారు సహజంగా.
అవును.
ఇది ఒక సంస్థ నడుపుతున్న కార్యక్రమం అంటే సహజంగా వీళ్ళందరికీ ఉండేది ఏంటంటే విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ అనుబంధం అంటే అది ఏదో బీజేపీ వాళ్ళతో లింకులు ఉంటాయి, వాళ్ళు పెడుతున్నారంటే మనకెందుకు అనేటటువంటి రూట్లో ఉంటుంది, సహజంగా ఉంటుంది అది.
అంటే బీజేపీకి లింక్ ఉంది కాబట్టి ఆ పార్టీ ప్రోగ్రాంలో చూసారంటారా?
అంటే హిందూ చైతన్యం ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి నాకు తెలిసిన లింక్ ఏంటంటే ఆర్ఎస్ఎస్కి అనుబంధంగా పనిచేసే విభాగాలలో రాజకీయ విభాగం భారతీయ జనతా పార్టీది. కానీ బీజేపీ దగ్గరికి విశ్వ హిందూ పరిషత్ తోడు వచ్చి కూర్చోడు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బీజేపీ వాళ్ళు ఏం కూర్చోరు. ఎవరి పని వాళ్ళదే, ఎవరి నిర్దేశం వాళ్ళదే.
అవును.
కాకపోతే వీళ్ళకి అది అంగీకరించలేరు కదా బేసిక్గా లీడర్లు, దాన్ని వాళ్ళ వ్యక్తిగత కార్యక్రమం కిందనే చూస్తారు.
అవును.
అది
అంటే మామూలుగా హిందువుల్లాగా అయితే జనరల్ గా రాలేరు, పొలిటికల్ లీడర్లు గానే ఊహించుకుని రా.
సహజం కదా, పొలిటీషియన్లనే కాదు మామూలు జనాలు కూడా. ఇప్పుడు మామూలు జనాలు ఇప్పుడు ఆ బ్యారికేడ్స్ తొలగించుకున్నారు. యాక్చువల్గా నిన్న వచ్చిన వాళ్ళు నేను కొంతమందితో మాట్లాడితే తెలుగుదేశం అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు, వైసీపీ అభిమానులు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు.
అవును, వైసీపీ వాళ్ళు ఉన్నారు. అవును ఉన్నారు, అదే అంటున్నాను.
నేను అడిగా మీరు మరి ఎట్లా అయ్యా అంటే, ఏ మేము పార్టీ రాజకీయం అన్నాడు ఓటుకి, హిందువులు అందరికీ కలవకపోతే ఎట్లాగా, హిందువులకు సంబంధించి అన్యాయం జరుగుతుందని కనబడుతోంది కదా, అన్యాయం పోగొట్టాలంటే పోరాడకపోతే ఎట్టానా, అందుకని చెప్పి మంచి వేదిక ఏర్పడినప్పుడు రావాలి కదా అని చెప్పి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంతే. అవును.
నాకు అన్నిటికంటే ఆశ్చర్యం వేసింది ఏంటంటే, సాధారణంగా ఈ ఇక్కడ ఈ సంస్థలకు ఒక లెక్క ఉంటుంది. ఆర్ఎస్ఎస్ అంటే మేధావిత్వం ఉన్న హిందూ పెద్దలు, విశ్వ హిందూ పరిషత్ అంటే సేవాభావం ఉన్నటువంటి ఆ వర్గానికి సంబంధించిన పెద్ద వయస్కులు, బజరంగ్ దళ్ అంటే కాస్త యుక్త వయస్కులు, ఏబీవీపీ నుండి వచ్చి ఏబీవీపీ విద్యార్థి దశలో ఏబీవీపీ, ఆ తర్వాతన బజరంగ్ దళ్ళు, ఇట్లాగా కొన్ని కనబడేది. ఆడపిల్లల్లో ఏబీవీపీ ఆడపిల్లలు, ఆ తర్వాత సేవికా సమితికి వెళ్ళడము ఇట్లాగా, దుర్గావాహినికి వెళ్ళడము ఇట్లాగా. కానీ నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, నేను మీటింగ్కి వచ్చిన వాళ్ళల్లో కుటుంబాలు వచ్చినాయి, చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చారు.
అవును అవును.
ఏది ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లలు. నాకు ఆశ్చర్యం, నాకు ఇక అక్కడ చూశాక కూర్చున్నాను ప్రెస్ గ్యాలరీలో, కూర్చొని చూస్తుంటే నాకు ఆ భోజనం అక్కడ వెనకాల అరేంజ్ చేశారు ఎలామని నాకు ఎలా బుద్ధి ఇలా ఏంది అసలు ఇది ఇంత ఇది ఎట్లా వచ్చింది అనేది అట్లా చూస్తూ ఉండిపోయా, కూర్చుండిపోయా. చివరికి అదేదో అంటారు కదా, ఒక కుటుంబం వాళ్ళు అబ్జర్వ్ చేసి చిన్న పాప ఎనిమిది సంవత్సరాల పాప జాంకాయ తెచ్చిచ్చింది, తినండి అంకుల్ అని చెప్పేసి. అంటే వాళ్ళల్లో ఆ ఇది చూసారా, మన కుటుంబం అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది చూడండి.
అవును అవును.
నిజంగా వచ్చిన వాళ్ళలో ఎవ్వరూ భేషజాలు పోలా, ఎవ్వరు ఎలాంటి ఇది పోలా, చాలా సిన్సియర్గా తమ పని తాము చేసుకున్నారు అనమాట.
కానీ ఒకటి సార్, మెయిన్ పాయింట్కి వస్తే ఒక రకంగా మీరన్నట్టు హిందువుల్లో ఒక చైతన్యం అయితే వచ్చింది, ఆ చైతన్యంతోనే అంతమంది కదిలొచ్చారని అనుకుందాం. కానీ ప్రభుత్వాల నుంచి ఆలయాలకు విముక్తి సాధ్యమా ఇటువంటి శంఖారావాలతో?
అంటే ప్రాక్టికల్గా మనం ఒకటి ఆలోచించాలి. బేసిక్గా ప్రభుత్వాలు పెత్తనాన్ని వదులుకో ఎప్పుడు కూడా. ఎందుకు? ఇప్పుడు ఇసుక మీద పెత్తనం, మద్యం మీద పెత్తనం, ఇవి డబ్బులు పెడితే పెట్టుబడి పెడితే వచ్చినాయి. ఇసుక మీద పదివేలు డబ్బులు పెట్టకుండా పెత్తనం వచ్చిందిగా. గుళ్ళ మీద పెత్తనం ఎప్పటి నుంచినో చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు గుళ్ళకి సంబంధించి ఎందుకు పెట్టారండి దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది? ఆలయాలలో వాళ్ళల్లో వాళ్ళు ఈ కమిటీలో గొడవలు పడుతుంటారు, ఒకడు ఎక్కువ ఖర్చు పెట్టేస్తాడు, ఒకడు తక్కువ ఖర్చు పెట్టేస్తాడు, దాన్ని బేస్ చేసుకుని అది తినేసేటటువంటి అవకాశం ఉంది. మేము మా అంచనాలు అంటే అప్పట్లో చల్లాకొండయ్య కమిషన్ ఇచ్చిన నివేదిక అనమాట. అట్లాగే దేవుడికి మాన్యం ఉంది, ఆ మాన్యాన్ని కాస్త అక్కడ ఉన్నటువంటి వాడు డబ్బులు పంట పండినా పండలేదని రాస్తాడు. ఆ సంబంధించినటువంటి గుడి పెద్దలు వాడితో కుమ్మక్క అయిపోయేసి ఆ వాడికి తక్కువ వచ్చినా కూడా, అంటే ఎక్కువ పండినా కూడా తక్కువ కొప్పుకుంటున్నాడు. ఇట్లాంటి అవినీతి అవకతవకలు ఎన్నో జరుగుతున్నాయి కాబట్టి ఆ ఆలయాల పరిరక్షణ కోసం అన్నటువంటి ఉద్దేశంతో పెట్టింది దేవాదాయ ధర్మాదాయ శాఖ. అప్పుడు పదిహేను లక్షల ఎకరాలు ఉంది, ఇప్పుడు నాలుగున్నర లక్షల ఎకరాలు ఉంది. అప్పుడు గుడి భూమి గుడికే ఉంది. వీళ్ళు చెప్పినట్టు పది బస్తాలు పండినప్పుడు ఏడు బస్తాలని రాసి ఉండొచ్చునేమో, కానీ ఆ గుడి పెద్ద దో దోచుకోవాలని చేసి ఉండడు. అవతలోడి ఇంటి ఆర్థిక పరిస్థితిని చూసి కొద్దిగా మూడు తగ్గించుకోలేవా అని చెప్పుంటాడు. అంతేగాని అందులో నుంచి ఆయన తిని ఉండాలనుకున్నాడు. ఎందుకంటే అప్పట్లో గుడి పెద్దలంటే తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు.
తమ పొలాల్లో నుంచి సంపాదించుకున్న డబ్బులోంచి తాము ఖర్చు పెట్టేవాళ్ళు. భోజనాలు అన్నదానాలు వాళ్ళు చేసేవాళ్ళు గుడి పెద్దలంటే. గుడి పెద్ద కంపల్సరిగా ఏదో ఒకటి వాళ్ళ నుంచి కంట్రిబ్యూషన్ ఉండేది ఆ గుడికి. అది అలంకారాలకి నగల, లేకపోతే ఆహారమా, లేకపోతే అన్నదానమా, ఏదో ఒకటి వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ కంట్రిబ్యూషన్ చేసే అంత పెద్ద మనసు, అంత దొడ్డ మనసు ఉంది కాబట్టి, ఏ వచ్చిందే నీకు ముప్పై బస్తాలు, ఓ ఇరవై రాయ్ పది తీసుకో, నువ్వు నీ పిల్ల పెళ్లి చేయాలా, లేకపోతే నీ బిడ్డ చదివించుకోవాలి కదా అని చెప్పు ఉండొచ్చు. అది ఆ రోజుల్లో నలభై ఏళ్ల క్రితం అంటే ఇప్పుడున్నంత దరిద్రం లేదు కదా. ఆ రోజుల్లో కాస్త అదే తప్పన్నాం మనం. ఇప్పుడు అసలు డబ్బులు ఇచ్చేవాడే లేడు. రెండవది, ఆ భూముల్ని ఒకటికి రెండు, రెండుకి మూడు అమ్మేసుకున్నారు రాసేసుకుని. చివరికి నాలుగున్నర లక్షల ఎకరాలకి మిగిలిపోయింది. పదక పదిహేను లక్షల ఎకరాల నుంచి నాలుగున్నర లక్షల ఎకరాలకి తగ్గించిన ఈ భూములు ఆక్రమించుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఏదో తొక్కలోదు వంద గజాలు తీసుకున్నాడు, ఐదు వందల గజాలు తీసుకున్నాడు, లేకపోతే అక్కడ రెండు ఎకరాలు తిన్నాడు, ఇక్కడ రెండు ఎకరాలు తిన్నాడు అని చెప్పి ఓ రాజకీయ నాయకుడి మీద పుంకాను పుంకాను కథనాలు రాస్తున్నారే. పదిన్నర లక్షల ఎకరాల భూములు నొక్కేస్తే ఎన్ని డిబేట్లు చేయాలి? ఎవడెవడి చరిత్రలు బయటికి తీయాలి? ఎవడెవడి జాతకాలన్నీ బయటికి తీయాలి? ఏ పత్రిక పట్టించుకుంది? ఏ పార్టీ డిబేట్ చేసింది? ఇది ఇప్పుడన్నా జరగాలి. ప్రతి గుడి దగ్గర అసలు ఆ గుడికి ఉన్న భూములు ఏంటి, ఆ భూములు ఎవడి చేతిలో ఉన్నాయి, ఎవడు తింటున్నాడు, గుడికి ఎంత ఇస్తున్నాడు. ఇప్పుడు ప్రతి హిందువు యాక్టివేట్ అయ్యి అడగాల. అవసరమైతే ఆర్టీ యాక్ట్ వాడండి, గుడి దగ్గర నిలదీయండి, లెక్క తీయండి, బయటికి తీయించండి, అసలు దొంగలు బయటపడతారు. ఆ దొంగ మొహం ఏంటో చూపించండి. ఇదిగో వీడే ఈ దేవుడి సొమ్ము మింగేస్తున్నాడు, పది ఎకరాలకు సంబంధించిన దాంట్లో ఒక్క ఎకరానికి కూడా డబ్బులు కట్టడు, ఎదవ వీడే అని చెప్పి చూపించండి, పాపాత్ముడు ఈడని చెప్పండి. అప్పుడు బుద్ధి వస్తుంది ఒక్కొక్కడికి.
ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ తొలి సభతో, హైందవ శంఖారావంతో ప్రభుత్వాలకి ఒక షాక్ ఏమన్నా తగిలినట్టు అనుకోవాలా, లేదంటే ఇది ఇంకా తొలి అడిగే అని అనుకోవాలా?
ఖచ్చితంగా నాకున్న అవగాహన మేరకు ఇది భవిష్యత్తులో పెను సంచలనానికి ఒక వేదిక అవుతుందేమో అనిపించింది. ఎందుకంటే అయోధ్య రామ మందిర వివాదానికి సంబంధించినటువంటి ఇష్యూలో అప్పట్లో ఏది బాబ్రీ కట్టడం వివాదం, అయోధ్య రామాలయ నిర్మాణ వివాదం వచ్చినప్పుడు చూసా. అప్పుడు మ్యాక్సిమం ఓ స్వామీజీని పట్టుకొస్తే ఒక ఐదు వందల మంది వస్తే వామ్మో అనుకునేవాళ్ళు. కవరేజ్ చేసా నేను అప్పుడు పేపర్లో పనిచేసినప్పుడు, టీవీల్లో పనిచేసినప్పుడు చాలా పరిమితంగా వచ్చేవాళ్ళు. అది కూడా ఈ సంఘ పరివార కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళే ఎక్కువ కనిపించేవాళ్ళు, మిగతా వాళ్ళు తక్కువ కనిపించేవాళ్ళు. అలాంటిది హిందువులలో ఇంత చైతన్యం రావడం, ఇంత సంఘటితం కావడం, పార్టీలకు అతీతంగా ఒక చోటకు వచ్చి డిమాండ్ ప్రారంభమైతే, అయోధ్య ఉద్యమం ప్రారంభించిన రోజున ఎవడు అనుకోలే గుడి కడతారని, ప్రాణాలైన అర్పిస్తాం, రామ మందిర్ నిర్మిస్తామంటే నవ్వుకున్నోళ్ళు బోళ్ళంతమంది ఉన్నారు. నిర్మాణం జరిగింది కదా.
ఇది కూడా ఖచ్చితంగా ప్రారంభమైన ఒక పెను విప్లవం అనుకోవాలి. ఎందుకంటే ఆలయ ఆధారిత సంస్కృతి హిందూ సంస్కృతి. ఆలయాల దగ్గరనే మనకి జ్ఞానబోధ చేసేటటువంటి అర్చకులు ఉండేవాళ్ళు, ఊరి పెద్దలు కూడా అక్కడికే వచ్చేవాళ్ళు. లేదా మంచి జ్ఞానవంతులు ఎవరైనా ఉంటే, అంటే ఇవాళ మనం ఇవాళ భాషలో చెప్పాలంటే ఇంటలెక్చువల్స్, ఏ ఏ సబ్జెక్ట్ మీద ఏ టాపిక్ వాళ్ళని ఆడికి పిలిచి మీటింగ్లు పెడతా ఉండేవాళ్ళు. అదొక చిన్న సైజు డైలీ ఒక ఏదో ఒకటి తెలుసుకునేటటువంటి అవగాహన చేసేటటువంటి మీటింగ్స్ నడుస్తుండే మా చిన్నప్పుడు జరిగినాయి. అట్లాగే ఆ తర్వాత అప్పట్లో ఉన్నటువంటి లైబ్రరీలు గొళ్ళకుండే, ఆసుపత్రులు గొళ్ళకుండే. ఆయుర్వేద డాక్టర్ గారు, హోమియో డాక్టర్ గారు ఆడ కూర్చుని చెప్తుండేవాళ్ళు, ఇదిగో ఆ వెళ్తున్న వాళ్ళని కేకేసి, ఏందమ్మా మీ పాప అట్లా పక్కకి తిరిగి నడుస్తున్నట్టుంది, పట్టించుకోవట్లేదు, వీళ్ళు ఐడియా కూడా ఉండదు. అట్లా చెప్పేటటువంటి వాళ్ళు అక్కడ ఇదిగో ఇది వాడు ఇట్లాగా అని చెప్పేసి, లేకపోతే పెద్ద హాస్పిటల్కి తీసుకుపో అని చెప్పేసి, ఇట్లాంటి ఒక మనిషిని ఇంకొక మనిషి తమ బంధువుగా భావించేవాడు. అది ఇప్పుడు ప్రారంభం అవుతోంది మళ్ళీ.
అవును సరే, ఒక రకంగా అంటే అందరూ మాట్లాడారు, ఇప్పుడు అందరూ మాట్లాడి చర్చించే టైం లేదు. కానీ అనంత అనంత శ్రీరామ్ వ్యాఖ్యలు చూస్తే ఒక రకంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఈ డామినేషన్ హిందువుల మీద ఆయన చెప్పారు, తెర వెనక మాకు ఇలా ఉంటది, మా పరిస్థితి ఇలాగా అనేది, హిందుత్వాన్ని కించపరిచేలాగా లేదంటే వక్ర భాష్యం చెప్పేలాగా సినిమాలు తీసే అంశాలు లేవనెత్తారట. ఒక రకంగా ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా ఒక జర్కిచ్చిందా, ఒక సవాల్ విసిరిందా ఈ వేదిక?
ఒక్కటి మాత్రం ఖాయమండి, చైతన్యం లేనప్పుడు ఏమైనా జరుగుతుంది. ఇప్పుడు నాకు బాగా గుర్తు, ఈ దానవీర శూరకర్ణ సినిమా అప్పుడు చూస్తున్నప్పుడు నేను అడిగా, అప్పుడు చిన్న వయసు కదా, అంటే నా ఎనిమిదేళ్ళు పదేళ్ళప్పుడు అడిగా అనమాట. అది చూస్తుంటే ఇది టీవీలోనో ఎక్కడో చూస్తున్నాం అనమాట. చూస్తున్నప్పుడు అంటే అప్పటికెప్పుడో సినిమా వచ్చింది, నేను చూసింది ఆ టైంలో అనమాట, ఏదో వీసీఆర్లు ప్లే చేసి చూసే రోజుల్లో. అప్పుడు అడిగాను, ఏంటి అంటే అర్జునుడు విలనా, కృష్ణుడు తప్పుడా అని చెప్పేసి. అమ్మ తప్పు కళ్ళు పోతాయి అంది. మరి ఏంది అందులో అట్లా చెప్తున్నారు కదా అన్న, అంటే అది సినిమారా అంది. అంటే సినిమాలో నిజం చెప్పరా అని అడిగా. ఇది నా బాగా గుర్తు అనమాట. అంటే ఆ రోజున అది చూసినప్పుడు ఎందుకు నా ఇంట్లో రాముడు కనబడుతున్నాడు, నా ఇంట్లో కృష్ణుడు పూజ చేస్తున్నారు, తీరా చూస్తే ఆ సినిమాలో కృష్ణుడు విలను, లేకపోతే కనుక కర్ణుడు హీరో, దుర్యోధనుడు హీరో ఒక దాంట్లో వీళ్ళు, అంటే ఇలాంటి పాత్రలు ఏంటది, వీళ్ళు బ్రాహ్మణ కుటుంబాలలో పుట్టి వాళ్ళు ఆ సదాచార సంప్రదాయాల పేరుతో ఏళ్ల తరబడి దాని మీద విరక్తి పుట్టి చివరికి ఆ వ్యవస్థనే విభేదిస్తూ తయారైన కొంతమంది రచయితలు. రాసిన వాళ్ళు కూడా బ్రాహ్మణులు ఎక్కువ ఉన్నారు అక్కడ. మీరు చూస్తే నాస్తికవాదులు ఎక్కువ బ్రాహ్మణులు ఉంటారు.
ఇట్లాంటి కాన్సెప్ట్తో నడిచినటువంటిది. రెండవది వచ్చేటప్పటికి చివరికి జబర్దస్త్ జోకులు, యముడికి సంబంధించిన జోకులు, కామెడీలు.
హుహు. హ్మ్. అదే. అవును. అవును. అవును.
అంటే ఒక మీరు అబ్జర్వ్ చేయండి, ఒక ముస్లిం దేవుడి మీదనో ఒక క్రైస్తవ దేవుడి మీదనో ఇట్లా కామెడీలు చేస్తారా?
లేదు.
ఈవెన్ క్రిస్టియన్ దాని మీద కూడా అప్పుడప్పుడు చేస్తుంటారు.
హ్మ్.
ఏది ఆ పాస్టర్లని వెటకారం చేయడము, లేకపోతే ఆ వాళ్ళు పాప ప్రక్షాళనకు సంబంధించిన ప్రోగ్రాముల గురించి లవర్స్తో కామెడీలు చేయించడం, ఇట్లాంటి వాళ్ళు కూడా తప్పు పట్టాలా ముందు.
హ్మ్. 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 లేదంటే వాళ్ళ కాళ్ళు చేతులు వచ్చేస్తాయి ఇలా అనగానే మహిమలు. అంటే వాళ్ళు చేసేదే కామెడీ లేండి, ఇంకా దాన్ని మళ్ళీ కామెడీ చేయాల్సిందే ఉంటది.
అది నేను అనేది సినిమాల్లో కొన్ని చోట్ల, ఆ సినిమాల్లో కొన్ని పాత్రలో జ ninety nine point nine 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 percent Hindu దేవుళ్ళని వెటకారం చేసి, లేకపోతే ఆ సినిమాల డైలాగుల ద్వారా తప్పుపట్టేవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఆ! సినిమాల్లో అవును. హ్మ్. చేయరు. చేయరు. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
మిగతా మతాల జోలికి పోయే ధైర్యం చేయరు.
చేయరు. అవును.
ఇప్పుడు కొంత భయం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి చూసాం కల్కి విషయంలో ఒక రకంగా అది ఆర్ఆర్ఆర్లు లేకపోతే దాని పేరేంటి బాహుబలిని దాటిపోవాలి,
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఆశించినంత రాలా.
అవును.
ఏదో అమ్ముకున్నారు డబ్బులు వచ్చి ఉండొచ్చును, కానీ ఆశించినంత రాలా.
హ్మ్. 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 హ్మ్.
వీరాభిమానులు కూడా పూర్తిగా దాంతో మమేకం కాలేకపోయారు. ఎందుకని?
అవును.
ఎప్పుడైతే కర్ణుడిని కాపాడే ప్రయత్నం చేసుకొచ్చిన, అంటే కర్ణుడి కోసం సినిమా అన్నటువంటిది వచ్చినప్పుడు చాలా పెద్ద ఎత్తున డిబేట్ జరిగింది, ప్రభాస్ అయినా సరే.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాబోయే రోజులలో పౌరాణిక పాత్రలలోని ఎవరైతే దేన్ని ఆదర్శంగా తీసుకోవడానికి సమాజం నిర్దేశించబడిందో ఆ ఆదర్శాన్ని మంటగలిపే వాటికి రివర్స్ అవుతుంది.
హ్మ్. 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 అవును. అవును. సార్, ఫైనల్ గా పన్నెండు అంశాలతో కూడిన ఒక డిక్లరేషన్ ని లాస్ట్ లో అనౌన్స్ చేయడం చిన్నజీయర్ స్వామి గారి చేతుల మీదుగా, అలాగే ఆ భవిష్యత్తులో కూడా ఇలాంటి శంఖారావాలు దేశవ్యాప్తంగా, అంటే భారతదేశం ఒక హిందుత్వ దేశంగా, లేదంటే ఆలయాలకు సంబంధించి పూర్తిగా ఆ వీళ్ళకే హక్కులు కల్పించేలాగా ఆ దిశగా ఈ శంఖారావాలు ఇంకా మున్ముందు రాబోతున్నాయి, చూడబోతున్నాం. ఆ మార్పు ఏమన్నా వస్తుందా?
నేను అనుకోవడం ఇది అయిపోయాక రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క భారీ బహిరంగ సభ పెడతారనుకుంటా. ఈ సక్సెస్తో వాళ్ళు సంతోషంతో ఉన్నారు కాబట్టి అయిపోయిన తర్వాతన కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్రం చేత బిల్లు తీసుకొస్తారు అనుకుంటున్నా.
ఉమ్. ఉమ్, ఇలాగే సేమ్. ఉమ్. ఆహా, ఓకే. ఉమ్.
అప్పటికి ఈ లోపు రాష్ట్రాలన్నీ కూడా చూసుంటాయి కాబట్టి హిందువులు ఇట్లా బాధ్యతాయుతంగా ఉన్నారని.
ఉమ్. ఉమ్.
కాదు అంటే అప్పుడు ఏది బీజేపీ పాలిత రాష్ట్రాలు కాకుండా ఉంటాయి కదా. ఇప్పుడు ఇదేంటంటే టూ థర్డ్ మెజార్టీతో బిల్లు అమలు చేయాలి, రాజ్యాంగ సవరణ చేయాలి. ఇది రాష్ట్రాల జాబితాలో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనకి ఉమ్మడి జాబితా మూడు జాబితాలు ఉంటాయి, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ఇది రాష్ట్ర జాబితాలోనే ఉంది కంప్లీట్గా.
ఉమ్. ఉమ్.
కంప్లీట్గా రాష్ట్ర జాబితాలో ఉన్నదాన్ని ఉమ్మడి జాబితాలోకి తీసుకురావాలి అంటే కనుక రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అది చేయాలంటే టూ థర్డ్ మెజార్టీతో కేంద్రంతో పాటుగా పార్లమెంట్తో పాటుగా పది సగం రాష్ట్రాలు ఆమోదించాలి.
ఉమ్. ఉమ్.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ లోపుగా ఈ చైతన్యం ఇట్లా కనబడుతుంటే సచ్చినట్టు అన్ని ప్రభుత్వాలు బీజేపీ ఏతర పాలిత రాష్ట్రాలు కూడా ఒప్పుకుంటాయిగా,
అవును అవును ఉమ్, అవును
అందుకు అనుగుణంగా జరిగే అవకాశం ఉంటుంది అనుకుంటున్నా.
సార్ దీనికి అంటే మామూలుగా దీనికి రాష్ట్ర ప్రభుత్వం అది ఆలయాల నిర్వహణకి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి ఏమన్నా సంబంధం ఉంటుందా? రేపొద్దున్న అది ఏమన్నా జరిగితే ఆ ఆర్థికంగా రెవెన్యూ పరంగా ఏమన్నా కొంచెం ప్రభుత్వాలకు నష్టం ఏమన్నా వస్తుందా? అందుకని వదులుకోవా
ప్రభుత్వాలకు పది పైసలు నష్టం లేదండి. ఎందుకంటే ప్రభుత్వాలు దీనికి గుళ్ళకి ఇచ్చేదేం లేదు, గుళ్ళ నుంచి తీసుకునేది కూడా లేదు.
ట్రస్ట్ బోర్డులు?
కానీ ఏం జరుగుతుందంటే గుళ్ళ పేరుతో గుళ్ళ డబ్బులతో ఈ మధ్యన రోడ్లు వేయించుకోవడం, గుళ్ళ డబ్బులతో ఈ మధ్యన స్థానిక చెరువులని ఇట్లాంటి ఖర్చు వాడేస్తున్నారు తెలివిగా నిదానంగా.
అదే అదే అంటే ఉమ్, అదే అవును. ఉమ్,
భూములు లాగేసుకున్నారు, దేవుడికి సంబంధించిన నగదుని హాస్పిటల్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తిరుపతిలో ఉన్నటువంటి రుయా హాస్పిటల్ ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్, అది తెచ్చి టీటీడీని ఎత్తి రుద్దేశారు.
ఉమ్, ఉమ్,
అట్లాగే స్కూళ్ళు, విద్య ఇవి సరే తప్పులేదు, మనకు కూడా అవసరం కాబట్టి.
ఉమ్, ఉమ్,
కానీ ప్రభుత్వం కట్టిన వాటిని తీసుకెళ్ళి ఆలయాలకి లింక్ చేసేయడం నేర్చుకున్నారు, ఆలయాల డబ్బుల్ని దానికి వాడేయడం నేర్చుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లాంటి ఇక పైన ప్రశ్నిస్తారు ప్రజలు, అట్టెట్ట చేస్తామన్నది.
అదే అవును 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 అవును.
కాబట్టి ప్రభుత్వాలకి అయితే అట్లా. ఇంకొకటి ఏంటంటే రాజకీయ నిరుద్యోగుల ఆశ్రయం
ఉమ్,
కిందకి మారుతుంటే దాన్ని అంగీకరించరు రేపు పొద్దున ప్రజలు.
ఉమ్,
ఇప్పుడు గుళ్ళ దగ్గర రాజకీయాలు చేస్తే విసుగు పుట్టిన జనం తిరగబడతారు రేపటి నుంచి,
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
అది జరుగుతుంది రేపు పొద్దున.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి తొలి సభతోనే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కేంద్రంగా జరిగిన తొలి సభలోనే ఒక రకంగా సక్సెస్ఫుల్ హిట్ కొట్టింది అని అనుకోవాలి ఈ హైందవ శంఖారావం. మరి ముందు మిగిలిన రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తారా, లేదంటే ఇవే డిక్లరేషను, లేదంటే ఇవే తీర్మానాలతో ముందుకు వెళ్తారా? ఏది ఏమైనా ఆలయాల పరిరక్షణ, పూర్తిగా ఆలయాలు ప్రభుత్వ పెత్తనం ఉండకూడదు ఆలయాల మీద అనేది ప్రధాన ఉద్దేశం. రాజకీయాలకు అతీతంగా అయితే ఈ సభనైతే సక్సెస్ఫుల్ గా చేశారు. మరి మార్పు కోరుకుందాం, ఆ మార్పు వస్తుందా లేదా అనేది వేచి చూద్దాం.